మీరు రెడీగా పెట్టుకోండి ముందు.
మీకు గురుగారు మీకు
ఈ నాలుగు వేలు పోయిన మూడు నెలలు మూడు నెలలు ఎనిమిది వేలు.
ఏడు వేలు చంద్రబాబు గారి కానుక.
మొన్న మనకి హైయెస్ట్ తెలుగుదేశం పార్టీలో తొమ్మిదో హైయెస్ట్ మనకు వచ్చిన ఓట్లు స్టేట్లో స్టేట్లో తెలుగుదేశం పార్టీ పడిన ఓట్లు మన తొమ్మిదో హైయెస్ట్, తొమ్మిదో ప్లేస్ మనది. నూట మెజార్టీ అరవై తొమ్మిది డెబ్బై ప్లేస్కి వెళ్ళిపోయినా
అందులో సారంపాటి పార్వతమ్మని ఉంటాయి చూడండి.
మన
చంద్రన్న కానుక నాలుగు వేలు అండి. మనం ఇద్దామనుకున్న నాలుగు రెడీ పెట్టుకోవాలి కదా వరుసగా.
రవిజండి. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెనుమాకలో ప్రారంభించారు. గతంలో వాలంటీర్లు ఇచ్చిన పెన్షన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి పేద ప్రజలు గడపకెళ్ళి ఇవ్వటం చరిత్రలో ఒక సువర్ణాధ్యాయంగా మిగిలిపోయే పరిస్థితి. నలభై ఐదు సంవత్సరాల వయసులో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినప్పుడు ప్రజల వద్దకు పాలన తీసుకొచ్చిన ముఖ్యమంత్రిగా ఈనాడు గతంలో వైసీపీ ప్రభుత్వం ఏ రోజు చెప్పిన వాలంటీర్లతో ఆరింటికే మీ డోర్ దగ్గరకు వస్తుందని చెప్పిన పరిస్థితి. దాని నుంచి శాసనసభ్యుల్ని, మంత్రుల్ని, స్వయాన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా పెన్షన్ల పంపిణీ ఇంటి వద్దకే వెళ్ళి నగదు పంపిణీ చేయటం చారిత్రాత్మక విషయంగా నేను భావిస్తున్నాను. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల మందికి నాలుగు వేల నాలుగు వందల కోట్లు, అలాగే గన్నవరం నియోజకవర్గంలో పెన్షన్దారులు మొత్తం నా కాన్స్టిట్యున్సీలో నలభై ఎనిమిది వేల ఏడు వందల యాభై మూడు మంది ఉంటాయి. జూన్ నెలలో గత ప్రభుత్వం ఇచ్చిన టోటల్ అమౌంట్ కలిపితే ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ ఇచ్చిన పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ఏప్రిల్, మే, జూన్ నెలలో కూడా వెయ్యి వెయ్యి గారికి ఆ మూడు వేలు కలిపి ఈ నెల నుంచి ఇచ్చే నాలుగు వేలు ఏడు వేల రూపాయలని ఇవ్వటం వల్ల ఈ నలభై ఎనిమిది వేల ఏడు వందల యాభై మూడు మందికి ముప్పై రెండు పాయింట్ ఎనిమిది కోట్లు ఈరోజు నగదు పంపిణీ చేయడం జరుగుతుంది కాన్స్టిట్యున్సీ మొత్తం. వచ్చే నెల నుంచి ఆగస్టు నుంచి ఇది పంతొమ్మిది కోట్లు ప్రతి నెల ఇచ్చే పరిస్థితి. నెరవేర్చిన చెప్పిన హామీని నెరవేర్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.